దారుణమైన మాట అన్నమాట. అది ఇక్కడ ఏంటంటే లైవ్లో చెప్పకూడదు, కానీ మీకు అందరికీ ఆ వీడియో చూస్తే అర్థమవుద్ది. చాలా దారుణమైన మాట చంద్రబాబు నాయుడు గారిని అనటం అయితే అది కరెక్ట్ కాదండి. ఆయన మరి అంత ప్రెస్టేజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజానాయకుడిగా, ఒక పార్టీ తరఫున ఒక మంత్రిగా చేసుండి అటువంటి వ్యక్తి అంత దారుణంగా మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఎంత ఫ్రస్ట్రేషన్ అయినా చాలా సందర్భాల్లో కోపాలు వస్తాయి, కానీ ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిని, ప్రజెంట్ ఒక అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని అంత దారుణమైన మాటలతో మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. అదేమైనా తర్వాత మరి దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా ఏదనేది తర్వాత విషయం. అయితే ఏంటంటే గతంలో ఒకసారి ఒక యూట్యూబర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ భార్యని ఏదో అన్నాడని అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. అతను యూట్యూబ్ ఛానల్ కూడా తీసేశారు, క్లోజ్ చేశారు. అయితే అది కూటమి ప్రభుత్వమే అంటే ఒకసారి అంటే అంతకుముందు గతంలో చేసిన ముఖ్యమంత్రి గారి భార్యను అలా అనకూడదనేసి ఆ పార్టీలో ఉన్న యూట్యూబర్నే తొలగించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అటువంటిది వేరే పార్టీ వాళ్ళు ఇతను అన్న అంటే మన చంద్రబాబు నాయుడు గారిని అంత దారుణమైన మాట అన్నప్పుడు మన అంబటి రాంబాబు గారి మీద ఏం చర్యలు తీసుకుంటారో మనం చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒక సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రం లేదా చట్టం ఒక సెలబ్రిటీ మీద అది పనిచేస్తుందో లేదో కూడా ఇక్కడ మనం గమనించే సామాన్యులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అక్కడ కిరణ్ అనే అతను అది వేరే మామూలే, కానీ అదే సమయంలో అంబటి రాంబాబు గారు ఒక సెలబ్రిటీ, ఒక మంత్రిగా చేశారు. మరి సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రాలు ఒక మంత్రిగా కూడా, అంటే ఒక మాజీ మంత్రి అవ్వచ్చు అనుకోండి, మాజీ మంత్రి మీద కూడా ప్రయోగించేది ఏమైనా ఉందా? లేకపోతే కేవలం సామాన్యులను అనగదొక్కడానికి ఈ చట్టాలా, లేకపోతే వీళ్ళని ఏం చేస్తారా? ఎన్ని ఎన్ని మాటలన్నా సరే అలా చూస్తూ ఊరుకుంటారా లేదనేది రాబోయే కాలంలో మనం చూడాలండి. ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు ఆ విధంగా మాట్లాడటం అయితే అది అందరూ ఖండించాల్సిన విషయం. ఏమన్నా అడుగుతారమ్మా?